బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ, మెయిన్ రోడ్, తుని.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
కోరుకొండ మండలం గాదరాడ, నర్సాపురం గ్రామాల్లో పాఠశాల పేరెంట్స్ committee ఎన్నికలు ఏకగ్రీవంగా ప్రశాంతంగా జరిగాయి. రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ స్వగ్రామమైన గాదరాడలో ఎన్డీఏ కూటమికి చెందిన పార్టీ శ్రేణులు ప్రత్యేక కృషితో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, మండల పరిషత్ పాఠశాల పేరెంట్స్ కమిటీలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గాదరాడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పేరెంట్స్ committee చైర్మన్గా రెడ్డి అశోక్ కుమార్, వైస్ చైర్మన్గా కర్రెడ్ల దుర్గా, వీరభద్రపురం మండల పరిషత్ పాఠశాల పేరెంట్స్ committee చైర్మన్గా ఏడాకుల శివరామకృష్ణ, వైస్ చైర్మన్గా చీర్ల వెంకటలక్ష్మి ఎన్నికయ్యారు. నర్సాపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చైర్మన్గా చొంగ వీర వెంకట సత్యనారాయణ, వైస్ చైర్మన్గా తల్లోజు వనజ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుల సమక్షంలో ఎన్నికలు జరిగాయి. మండల విద్యాశాఖ అధికారి కుశలవ ద్వారా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఆయా గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు హాజరయ్యారు. కోరుకొండ ప్రభుత్వోన్నత పాఠశాల పేరెంట్స్ committee ఎన్నిక కోరం లేకపోవడంతో ఎన్నికను వాయిదా వేసినట్లు ప్రధానోపాధ్యాయులు మణికుమార్ తెలియజేశారు.
నేడు ఆగస్టు 8వ తేదీ కోరుకొండ మండలంలో ప్రభుత్వ పాఠశాలలు మొత్తం 55 ఉన్నాయి. 14 హై స్కూల్స్, 5 యూపీ స్కూల్స్, 36 ప్రైమరీ స్కూల్స్, మొత్తం 55 పాఠశాలలో కూడా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. విద్యా committee ఎలక్షన్ సంబంధించి అన్ని పాఠశాలలో కూడా ప్రశాంతంగా జరిగే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు గాదరా హై స్కూల్లో మరి పర్యవేక్షణ చేయడం జరిగింది. ఇక్కడ ఇప్పుడే 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు మొత్తం 24 మంది మెంబర్స్ ఎన్నిక జరిగింది. ప్రశాంతంగా పేరెంట్స్ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.